సో మనం ఇప్పుడు అన్ని లైన్స్ చూసాము. సో మనం ఒక్కొక్క లైన్కి ఏ విధంగా మనం దీన్ని పరిహారం చేయాలో చూద్దాం. సో ఇప్పుడు మనకి ఫస్ట్ చూసాం మనం లోవర్ మార్స్ నుంచి జూపిటర్కి వెళ్ళిన లైన్ మనకు ఒక కెరీర్ స్టెబిలిటీ, ఒక జాబ్, ఒక బిజినెస్, మనం అనుకున్న ఫీల్డ్లో సెటిల్ అయ్యే టైంలో ఏదైనా దీన్ని క్రాస్ చేసింది అనుకుందాం, కట్ చేసింది అనుకుందాం. అంటే అప్పుడు ఏంటి మనకి ఎఫెక్ట్ అయిందంటే ఇక్కడ మార్స్లో జూపిటర్ మౌంట్ ఎఫెక్ట్ అవుతుంది. సో మనం దానికి పరిహారం మనం చేయాల్సింది ఏంటంటే మనం ఇక్కడ గురు స్తోత్రం చదువుకోవాలి. అంటే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతి. ఈ యొక్క గురు శ్లోకం మనం చదువుకోవడం చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ లోవర్ మార్స్ నుంచి ఇది కనుక సాటర్న్ మౌంట్ మీదకి వెళ్తే మనకి ఇవి అప్పులను ఎక్కువగా క్రియేట్, అంటే మనం ఎక్కువ ఫైనాన్షియల్ లాస్ అవ్వడం కానీ అప్పులు ఎక్కువ అవ్వడం కానీ జరుగుతుంది. సో దీనికోసం మనం సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదువుకోవడం చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ లోవర్ మార్స్ నుంచి సన్ మౌంట్ మీదకి వెళ్ళినప్పుడు ఇది మన యొక్క నేమ్ అండ్ ఫేమ్ని దెబ్బతీస్తుంది. కాబట్టి మనం సూర్యగ్రహ ఆరాధన అంటే ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ, లేదంటే జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుత్యం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం, ఈ సూర్యగ్రహ మంత్రం అయినా చదువుకోవడం చేయాల్సి ఉంటుంది. సో ఇంకా లోవర్ మార్స్ నుంచి ఇది వెళ్ళి మెర్క్యూరీ మౌంట్కి వెళ్ళి మనకి ఏదైనా ట్రావెల్ ఎఫెక్ట్ ఇస్తుందంటే మనం దీనికి శ్రీ ఆంజనేయ దండకం కానీ హనుమాన్ చాలీసా కానీ చదువుకోవడం చేయాల్సి ఉంటుంది. సో తర్వాత ఇప్పుడు ఈ లోవర్ మార్స్లోంచే స్టార్ట్ అయ్యి మొత్తం ఈ అన్నీ కట్ చేసి ఇక్కడ వరకు అడ్డంగా లైన్ ఉందనుకోండి, ఇది ఆల్మోస్ట్ ఆల్ అయినా ఇంకా లైఫ్ని థ్రెట్ చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం దీనికోసం మహామృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమే బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృత, ఇది 108 టైమ్స్ చదువుకోవడం చాలా మంచిది. సో ఈ విధంగా మనకి లోవర్ మార్స్ నుంచి జూపిటర్ మౌంట్ని వెళ్ళినప్పుడు లైన్ కట్ చేసిన, ఇక్కడ నుంచి మనకి సాటర్న్ మౌంట్ మీదకి వెళ్ళినా, దాని తర్వాత సన్ మౌంట్ మీదకి వెళ్ళినా, తర్వాత మెర్క్యూరీ వరకు వెళ్ళినా, అండ్ then cross అడ్డంగా మొత్తం ఒక లైఫ్ లైన్ని స్ప్లిట్ చేస్తూ ఉన్నా, సో మనం ఈ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. సో అదే మనకి అప్పర్ మార్స్ నుంచి చూసాం ఇందాక, అప్పర్ మార్స్ నుంచి ఏదైనా లైన్స్ పైకి వెళ్తే ఏం పరిహారం అవసరం లేదు, ఎందుకంటే అప్పర్ మార్స్ నుంచి పైకి వెళ్ళి మనకు పాజిటివ్ ఎఫెక్ట్, పాజిటివ్ ఫలితాలే ఇస్తాయి. అదే అప్పర్ మార్స్ నుంచి మనకి డౌన్గా వస్తుంది అనుకో, చెప్పాం కదా, ఇవి మనకి న్యాయ సంబంధమైనటువంటి చిక్కులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికోసం మనము ఒకటి విష్ణు సహస్రనామం చదవడం కానీ, లేదంటే హనుమాన్ చాలీసా పారాయణ చేయడం చాలా ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది. సో ఈ అప్పర్ మార్స్లోంచి కూడా చూడండి మీరు, ఇది కేవలం హెడ్లైన్ని కట్ చేస్తూ ఉంటే అది కేవలం టెన్షన్స్తోనే వెళ్ళిపోతుంది. ఫేట్ లైన్ని కట్ చేస్తుంటే అది మనకు ఫైనాన్షియల్ లాస్ని ఇండికేట్ చేస్తుంది. అదే మన ఇంకా లైఫ్ లైన్ కూడా కట్ చేస్తే హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో దీనికోసం నేను అప్పర్ మార్స్ని మనం ప్లకేట్ చేయడానికి విష్ణు సహస్రనామం కానీ, ఆంజనేయ దండకం కానీ, హనుమాన్ చాలీసా కానీ, లేకపోతే సింపుల్గా ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తంచం తమ్మంగళం ప్రణమామం, ఇలా కుజస్తోత్రం చదువుకున్న ఈ అప్పర్ మార్స్ని మనం కొంచెం ప్లకేట్ చేయొచ్చు. సో నెక్స్ట్ మనకి ఈ లోవర్ మార్స్ నుంచి మనం ఒకటి చూసాం, ఇది ఆల్మోస్ట్ ఆల్ లైఫ్ లైన్ని, fate line, head line and heart line కూడా కట్ చేస్తుంది. ఇప్పుడు మనకి ఇది మన రిలేషన్స్ దెబ్బతీయడం కానీ, అంటే ఫ్యామిలీలో ఏదో ఒక చెడు సంఘటన జరగడం కానీ, లేకపోతే హృదయానికి సంబంధించింది, హార్ట్ సంబంధించిన ప్రాబ్లం రావడం కానీ జరుగుతుంది. సో ఇప్పుడు ఏమవుతుందంటే దీనికి చాలా it's a beauty ఏంటంటే, ఇది చాలా జాగ్రత్తగా వినండి. ఎప్పుడైతే మార్స్ వెళ్ళి మనకి హార్ట్ లైన్ని టచ్ చేస్తున్నప్పుడు, అంటే మన హృదయాన్ని టచ్ చేస్తున్నప్పుడు, అంటే లోవర్ మార్స్లోంచి మనం ఇక్కడ వీనస్ని స్ట్రాంగ్ చేయాలి. So this is a beauty అనమాట. ఇక్కడ కింద మౌంట్ ఉన్న వీనస్ మౌంట్ని మనం స్ట్రాంగ్ చేయాల్సి వస్తుంది. అంటే ఎప్పుడైతే లోవర్ మార్స్లోంచి లైన్ వెళ్ళి కంప్లీట్గా, అంటే లైఫ్ లైన్ని, fate line, head line, heart line, ఇన్ని లైన్లు టచ్ చేస్తుంది కాబట్టి, సో ఇక్కడ వీనస్ని స్ట్రాంగ్ చేయాలి. అంటే వీనస్ని స్ట్రాంగ్ చేయాలంటే మనం ఇక్కడ వీనస్ సంబంధించిన, అంటే శుక్రుడికి సంబంధించిన స్తోత్రం హిమకుంద మృణాలాభం దైత్యానం పరమంగురు సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యం, ఇది కానీ, లేదంటే శ్రీ లక్ష్మీ అష్టోత్తరం కానీ 108 ఉంటాయి అష్టోత్తర నామాలు, అవి పారాయణ చేయడం కానీ చాలా మంచిది. సో అంటే ఆ హృదయానికి సంబంధించినటువంటి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో ఈ వీడియోలో మనం ఏం చెప్పామంటే, మోస్ట్లీ మార్స్ నుంచి వచ్చే లైన్లో ఇక్కడ ఒక జూపిటర్ మౌంట్ పైకి వచ్చే ఒక లైన్ మాత్రమే కొంచెం మనకి పాజిటివ్ ఎఫెక్ట్స్ ఇస్తుంది, అది కూడా కట్ అవ్వకుండా ఉంటే. అండ్ అప్పర్ మార్స్ నుంచి సన్ మౌంట్ వైపు అండ్ సాటర్న్ మౌంట్ వైపు వచ్చినాయి కొన్ని మనకు పాజిటివ్ ఎఫెక్ట్స్ ఇస్తాయి. మిగతా అన్నీ కూడా అంటే మార్స్ నుంచి వచ్చి జనరేట్ అయిన ఏ లైన్ కూడా కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎఫెక్ట్స్ కూడా మనం చాలా వరకు పరిహారాలు కూడా తెలుసుకున్నాం. అంటే మార్స్లోంచి ఇంకొంచెం చిన్న చిన్న లైన్, ఏ లైన్ టచ్ అవ్వకుండా వచ్చినాయి కొంచెం ఆ ఏజ్లో మనకు ఒక బెనిఫిట్ కానీ, కెరీర్ స్టెబిలిటీ కానీ, ఒక మంచి పొజిషన్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కట్ కాకుండా ఉంటే. కానీ మిగతా అన్ని లైన్స్ ఇక్కడ మార్స్ నుంచి జూపిటర్ పైకి వచ్చిన లైన్ కట్ అయ్యి, మార్స్ నుంచి Saturn mount and lower Mars నుంచి సన్ మౌంట్, లోవర్ మార్స్ నుంచి మెర్క్యూరీ మౌంట్, అంటే కంప్లీట్ క్రాస్గా హార్ట్ లైన్ క్రాస్ అవ్వడం అండ్ కంప్లీట్ అడ్డంగా ఉండడం ఈ లైన్, ఇవన్నీ కూడా మనకు నెగిటివ్ ఫలితాలు ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వీటన్నిటికీ మనం పరిహారాలు చూసాం. సో బేసికల్గా ఈ లోవర్ మార్స్లో ఎక్కువ క్రాస్ లైన్స్ కనుక ఉంటే అవి కొంచెం మనకు స్టమక్ సంబంధించిన, అంటే కడుపుకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, అంటే స్టమక్ పెయిన్ కానీ, డైజెషన్ సరిగా లేకపోవడం కానీ, అల్సర్ కానీ ఇలాంటివన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వీటికి మనం కుజగ్రహ స్తోత్రం అంటే ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తంచ తమ్మంగళం ప్రణమామం, ఇది చదువుకోవడం చాలా ఉత్తమం. సో మిగతా అన్ని ఆల్మోస్ట్ ఆల్ మనం చూసాము. అప్పర్ మార్స్ నుంచి ఈ రెండు పైకి వెళ్ళిన లైన్స్ తప్ప అప్పర్ మార్స్ నుంచి డౌన్ వచ్చిన లైన్ కూడా మనకి లిటిగేషన్స్ కానీ లాకు సంబంధించి న్యాయపరమైన చిక్కులు ఇచ్చే అవకాశం ఉంటుంది. వాటికి మనం విష్ణు సహస్రనామంతో కొంచెం వాటిని తగ్గించుకోవచ్చు. సో మోస్ట్లీ మనం చూసిన దాంట్లో మార్స్ మౌంట్ 1-2 పాజిటివ్ తప్ప మ్యాక్సిమం నెగిటివ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో వీటికి కూడా మనం పరిహారాలు చూసాం. సో ఇంకొక మనకు బెనిఫిట్ ఏంటంటే మనకు మార్స్ నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ లైఫ్ లైన్లోంచి కిందికి మనకి లోవర్ మార్స్ ఏరియాలో మనకి ఈ హారిజెంటల్ లైన్స్ అయితే చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నాయని చెప్పాం కదా. ఇక్కడ మనకి 2 లైన్స్ ఉన్నాయనుకోండి, అంటే వీటిని సపోర్టింగ్ లైన్స్ కానీ సిస్టర్ లైన్స్ కానీ అంటాం. అంటే ఈ లైఫ్ లైన్కి 2-3 సపోర్టింగ్ లైన్స్ ఇట్లా అట్లీస్ట్ వన్ అయినా ఒక సపోర్టింగ్ లైన్ కనుక ఉంటే మనకి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మనం అందులోంచి సేఫ్గా బయటపడి ఆరోగ్యవంతమైన జీవితం, అంటే కంప్లీట్ మనకి లైఫ్ లైన్ ఎంత ఉందో అంత హ్యాపీ లైఫ్ని ఉండడానికి ఛాన్స్ ఉంటుంది.